ఏం మనుషులున్నారా నాయన, సందు దొరికితే చాలు మోసాలకి ఎగబడతనే ఉన్నారు. ఏడ చూసినా ఇదే. ఇగో గీడ గిలి చేసిన మోసం అయితే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అంటారు పోన్రి. అబ్బా ఇలా తెలివికి మొక్కాలే పోన్రి. చూడుర్రా పారి.
ఇప్పటికే పెట్రోల్ రేట్లు డీజిల్ రేట్లు ఆకాశాన్ని దాకుతుంటే అందులో ఈ మోసాలు ఒకటి. యోగి అనంతపురం సోములదొడ్డి అనే ఊళ్ళే విజయలక్ష్మి పెట్రోల్ బంక్ ఉంది కదా ఇండియన్ ఆయిల్ది. ఆగో గాళ్ళ గురించి ఇప్పుడు మనం ముచ్చట చెప్పుకునేది. మహా తెలివి కల్లోళ్ళు ఉన్నారుగా మందిని ముంచుతందుకు. నెంబర్ ఏమో 10 లీటర్లు పడ్డట్టు చూపిస్తుంటే కానీ ట్యాంకులకు వచ్చేది మాత్రం 9 లీటర్లేనట. అగో గాడనే ఉంది మరి కిటుకు.
ఈరోజు మాకు ఈ ఫ్యూయల్ స్టేషన్స్లో మదర్ బోర్డ్సు, పల్సర్లో ఉన్న చిప్సు దాన్ని ట్యాంపర్ చేసి మాల్ ప్రాక్టీస్ చేసి కస్టమర్స్ని మోసం చేస్తున్నారని ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ హైదరాబాద్ నుంచి మాకు వస్తాయండి. ఈరోజు ఈ సోముదొడ్డిలో ఉన్న Vijayalakshmi auto care fuel station IOC dealer అండి. ఇక్కడికి వచ్చి మేము చెక్ చేస్తే ఒక ఫ్యూయల్ స్టేషన్లో డిస్ప్లే మదర్ బోర్డు ట్యాంపర్ చేయడం గమనించామండి. అయితే దీంట్లో సర్ప్రైజ్ ఏమంటే ప్రతి సంవత్సరం లీగల్ మెట్రాలజీ వాళ్ళు ఈ పెట్రోల్ పంపుల్ని ఇన్స్పెక్ట్ చేసి సీల్ చేస్తారండి. అయితే ఏదైతే బోర్డు మేము గమనించామో ట్యాంపర్ అయింది అని, అది దానికి సీల్ ఇంటాక్ట్ ఉంది. అంటే పోయిన సంవత్సరం ఏదైతే వేశారో లీగల్ మెట్రాలజీ వాళ్ళు ఇంటాక్ట్ ఉంది. అయినా కూడా ఆ సీల్ ఇంటాక్ట్ ఉన్నా కూడా ఈ మదర్ బోర్డు ట్యాంపర్ చేసి దీంట్లో చిప్ పెట్టారండి.
నెంబర్లు ఎక్కువ పడేటందుకు కస్టమర్లను బురిడి కొట్టేటందుకు మదర్ బోర్డులో ఉన్న పల్సర్లో ఒక చిన్న చిప్పు పెట్టి ట్యాంపరింగ్ చేస్తున్నారట. వామ్మో వామ్మో వీళ్ళ మోసాలు పాడుగాను. మొత్తం మీద అయితే ఇది అధికారులకు దొరికింది. ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తే పక్కా వచ్చిర్రు, ఇప్పిర్రు, బయటికి తీసిర్రు. ఇగో సారు ఎన్నేళ్ల నుంచి ఎంత సంపాదించిర్రు, ఎట్లా అక్రమాలు చేసిండ్రో చెప్పుకొస్తాడు ఇనుర్రి.
పెట్టేసి దీన్ని వీడు ఎట్లా ఆపరేట్ చేస్తున్నారంటే ఏదైతే స్విచ్ బోర్డు ఉంటుందో దీనికి ఆ స్విచ్ కనెక్షన్ పెట్టుకున్నానండి. వాడు లారీ వచ్చింది, వాడికి ఫ్యూయల్ వేయాలంటే వాడు ఆ స్విచ్ ఆన్ చేసి ఫ్యూయల్ వేస్తే ప్రతి 5 లీటర్లకు 1 లీటర్, హాఫ్ లీటర్ అండి. ప్రతి 10 లీటర్లకు 1 లీటరు అట్లా అవుతుంది. ఈ సంవత్సరంలో వాడు ఇంతవరకు ఏదైతే ట్యాంపర్ చేశాడో డిస్పెన్స్ దీని నుంచి 28,00,791 లీటర్లు, 28,07,981 లీటర్స్ వాడు వేశాడు. మనము 10 లీటర్లకు 1 లీటర్ ప్రకారం వేసుకుంటే అక్రమంగా వాడు ఎన్ని లీటర్లు వాడు దోచేశాడు అంటే ప్రజల నుంచి 2,80,798 అండి. దాన్ని మనము మనీలో కౌంట్ చేస్తే ఒక లీటర్ 99 రూపాయలు వేసుకున్నా కూడా 2,77,99,800 రూపాయలు అక్రమంగా ఇప్పటి వరకు సంపాదించాయండి.
ఇగో ఏడాదికి 28,00,791 లీటర్ల పెట్రోల్ అమ్మిర్రట. లీటర్కు 99 రూపాయలు వేసుకున్నా గానీ ఆమ్దాని 2,77,99,800 రూపాయల ఆమ్దాని. ఇగో మనకు లీటర్ల బుతకంత తక్కువ వచ్చిందేమో అనుకుంటాం గానీ ఇగో దీని వెనకాల గింత పెద్ద కథ ఉంది అన్నట్టు. ఇది ఎవరు చేసిరో ఏం చెల్లి వచ్చిందో మొత్తం లెక్క తీస్తారట గానీ ఇది ఎవరో మంచి పనిమంతుల ఉపాయమేనట.
నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, ఇది ఎట్లా కనుక్కోవాలని. నేకడైతే కనుక్కోవడం చాలా కష్టమండి. డెఫినెట్గా ఎవడైతే ఆ బాయ్ ఉంటాడో, ఫిల్లింగ్ బాయ్, వాడు ఏం చేస్తాడంటే ఈ పంపు దగ్గరికే పిలుస్తాడండి, ట్యాంపర్ అయిన పంపు దగ్గరికే పిలుస్తాడు రండి అని. అక్కడికి వెళ్ళకూడదు, మన పక్క పంపులో వేయించుకోవాలండి. అనుమానం వస్తే అధికారులు కంప్లైంట్ చేయడమే అండి, ఇంతమంచి మనం ఏం చేయలేము. అయితే ఈ రోజు నుంచి లీగల్ మెట్రాలజీ వాళ్ళు మేము ప్రతి ఒక్క ఫ్యూయల్ స్టేషన్లో సర్ప్రైజ్ విజిట్ చేసి ఇలాంటివి ఏమన్నా ఉంటే కూడా రేపటి నుంచి దాడులు చేస్తామండి. Thank you.
Sir 4 దానికి చిప్ మరి వచ్చినాడా ఇప్పుడు? రెండు
ఒక్కటే అండి, ప్రతి స్టేషన్లో ఒకటే పెట్టింటారు, అదే ఆపరేట్ చేస్తాడు వాడు ఎక్కువ, దాని నుంచి ఆపరేట్ చేస్తాడు.
ఈ చిప్ ఎక్కడ దొరుకుతుంది సార్? ఈ చిప్ సంబంధించి ఎక్కడ దొరుకుతుంది వీళ్ళకి?
దొరికేది కాదండి, ఇది హైదరాబాద్లో ఒక ముఠా ఉన్నట్లుంది, అది ఎంక్వైరీ చేయాలా, ఇన్వెస్టిగేషన్ చేయాలా. వాళ్ళని పిలిపించుకొని వేశారు. మాకున్న సమాచారము ఏదైతే ఈ ట్యాంపర్ చేసి చిప్ పెట్టాడో 1,50,000 ఛార్జ్ చేస్తారంటండి. ఇది 1,50,000 ఒక్కో దానికి. ఇది హైలీ టెక్నికల్ పీపులే చేయగలుగుతారని అందరు చేయలేరు. రేపటి నుంచి దీనిపైన కంటిన్యూగా దాడులు అయితే కొనసాగిస్తామండి.
ఇగో గిడ చూపిస్తున్నాం కదా చిప్పు, ఇగో గిదినికే దగ్గర దగ్గర 1,50,000 దాకుంటదట గీ ముత్తమంత దానికే. ఇగో గిదింతోనే పంతనం అంతా నడుతుంటది. ముచ్చట బయట పడేసరికి అమ్మ అనిపిస్తుంది గాని ఇంకా మనకు తెలియకుండా ఎన్ని బంకులల్లో ఇంకెన్నెన్ని ఉన్నాయో. ఓ దిక్కు సర్కారోళ్ళు రేట్ల మీద రేట్లు పెంచి పీరం చేస్తుంటే ఇంకో దిక్కు వీళ్ళ బాధుడు. అబ్బా ఇవాళ రేపు మనిషి నీడను కూడా నమ్మే అవసరం లేదు పోన్రి.